ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. 91వ సంకీర్తన 11వ వచనం. ప్రియులారా, వాక్య ధ్యానములోనికి మనము ప్రవేశించే ముందు ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని మనమందరం ఆయన పాద సన్నిధిలో ఆయనను వేడుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ పాద సన్నిధికి వస్తూ ఉన్నాం. అయ్యా, పగలంతా మీ కృపలో మమ్మల్ని కాపాడి ఈ రాత్రి మీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకిచ్చిన ఈ అమూల్యమైన సమయాన్ని బట్టి వందనాలు. ప్రభువా, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలను ఆజ్ఞాపించును అని మీరిచ్చిన అభయమును బట్టి స్తోత్రాలు. తండ్రి, మేము రాత్రి వినబోయే వాక్యము ద్వారా మా ఆత్మలను బలపరచండి. భయముతో భారముతో ఉన్న వారికి ధైర్యాన్ని, అలసిపోయిన వారికి విశ్రాంతిని ప్రసాదించండి. మీ పరిశుద్ధాత్మ సహాయముతో మాతో మాట్లాడమని, మా హృదయాలను మీ వాక్యముతో నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి వేళ మనందరికీ ఎంతో ధైర్యాన్నిచ్చే అద్భుతమైన వాగ్దానాన్ని మనము ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 91వ సంకీర్తన 11వ వచనంలో దేవుడు మనకొక్క గొప్ప హామీని ఇస్తున్నారు. ఈ లోకములో మనం ఒంటరిగా నడుస్తున్నామని, మనకు రక్షణ లేదని ఒక్కోసారి మనము భయపడవచ్చు. కానీ ప్రియులారా, దేవుని వాక్యము సెలవిస్తుంది, మీరు వెళ్ళే ప్రతి మార్గములో మిమ్మల్ని కాపాడటానికి దేవుడు తన దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడని. ఇది కేవలము మాట మాత్రమే కాదు, దేవుడు మీ చుట్టూ వచ్చిన ఒక అజేయమైన ఒక కోట, ఒక రక్షణ కవచము. ఈ రాత్రి మీరే చింతతో, ఏ బాధతో, ఏ కన్నీటితో ఈ వాక్యాన్ని వింటున్నారో ఈ వాక్యము మీ హృదయానికి నెమ్మదినిస్తుంది. ప్రియులారా, వాక్యం అంటుంది, ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించునని. దేవుడు ఊరికే దూతలను పంపలేదు, ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. అంటే ఇది దేవుని నుండి వచ్చిన ఖచ్చితమైన ఒక ఆజ్ఞ. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, మీరెక్కడికి వెళుతున్నా పరలోక సైన్యము మీ అడుగులను గమనిస్తూ ఉంటుంది. రాజులకు అంగరక్షకులు ఉన్నట్లే సర్వశక్తిమంతుడైన దేవుని బిడ్డవైన నీకు, నాకు, మనందరికీ పరలోక దూతలు అంగరక్షకులుగా ఉన్నారు.
దేవుడు కేవలము ప్రార్థనలో ఉన్నప్పుడు లేదా మందిరములో ఉన్నప్పుడు మాత్రమే కాపాడుతానని అనలేదు. నీ ఉద్యోగ మార్గములో, నీ పని ఒత్తిడిలో, సవాళ్లలో ఆయన నీ తోడుంటాడు. నీ ప్రయాణములో, నీ మార్గములో ప్రమాదాల నుండి తప్పించడానికి ఆయన దూతలు నీ వాహనము చుట్టూ ఉంటారు. నీ కన్నీటి మార్గములో నువ్వు అధైర్యపడినప్పుడు నిన్ను బలపరచడానికి వారు సిద్ధముగా ఉంటారు. నువ్వెంచుకున్న ప్రతి సరైన మార్గములో దేవుని కాపుదల ఉంటుంది. ప్రియులారా, తర్వాతి వచనము 12వ వచనములో నీ పాదముకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని రాయబడి ఉంది. మన జీవితంలో ఒక్కోసారి చిన్న రాళ్ల వంటి ఆటంకాలు మనల్ని పడగొట్టాలని చూస్తాయి. కానీ దేవుని దూతలు మనల్ని పడనీయకుండా ఎత్తి పట్టుకుంటారు. నువ్వు బలహీనపడినప్పుడు దేవుని శక్తి నిన్ను ఆవరించి నడిపిస్తుంది. ప్రియులారా, అదే విధముగా పరిశుద్ధ లేఖన భాగములో చూస్తే దేవునికి ప్రియుడైన దానియేలు విషయంలో కూడా కొంతమంది చెడు ప్రజల ద్వారా సింహాల గుహలోనికి త్రోసివేయబడ్డాడు. సింహాల గుహలో ఉండి దేవుని హత్తుకొని ఉంటూ దేవుడింకను తనను భద్రపరుస్తాడని దేవుని మాట కొరకు ఎదురు చూశాడు. ఆకలితో ఉన్న సింహాలు తన ప్రక్కనే వేచి ఉన్నాయి. కానీ పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది, దేవుడు తన దూతలను పంపించి సింహాల నోళ్లను మూయించినందున దానియేలును అవి తాకలేదు అని, అతనికి దగ్గరకు కూడా రాలేదు. మనమెంత బలమైన దేవుని కలిగి ఉన్నాము కదా. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీకు విరోధముగా సింహాల వలె సమస్యలు గర్జించుచు కూడా ఉండవచ్చును. పరిస్థితులు మిమ్మను మృంగివేస్తాయి అన్నట్టుగా గర్జన చేస్తూ ఉండవచ్చును. ఆ గర్జనలను చూసి మీరు భయపడుతూ కూడా ఉండి ఉండవచ్చు. దేవుడు తన దూతలను ఆజ్ఞాపించి ఉన్నాడు. అవి ఏమాత్రము కూడా మిమ్మల్ని తాకజాలవు. ఇట్టి భయకంపితమైన కార్యాలన్నిటి నోటిని దూతలు ఈ విధముగా కట్టివేస్తాయి. మీరెంతో సురక్షితంగా ఉంటారు. దేవుడు ఇటువంటి ప్రయోజనాన్ని ఎవరికి అనుగ్రహిస్తాడు అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూస్తే 91వ సంకీర్తన ఈలాగున సెలవిస్తుంది. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడని వ్రాయబడినట్లుగానే దానియేలు కూడా ఎల్లప్పుడూ దేవుని నామమును హత్తుకొని జీవిస్తూ ఆయన నామమందు నిలిచి ఉన్నవాడు కనుకనే ప్రియ సహోదరి సహోదరుడా, దుష్ప్రజలు నాకు విరోధముగా వచ్చినప్పటికీ నేను ఏమాత్రము ఆయన నామాన్ని విడిచిపెట్టను, నేను ఆయన నామము కొరకు నిలబడతానని అనుకున్నాడు. ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు కూడా అలాగున చేస్తున్నారేమో.
ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని నామము కొరకు నిలబడినప్పుడు దేవుడు మీకోసము నిలబడతాడు. గర్జించు సింహాల నోళ్లను కట్టివేస్తాడు. తన దూతలతో మిమ్మల్ని భద్రపరుస్తాడు. ఇందును బట్టి దేవునికి వందనాలు చెల్లింపబద్దులమై ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆయన మీ మార్గములన్నిటిలో ఆయన మిమ్మను భద్రపరుస్తాడు. కాబట్టి మనమేమి చేయాలి అనంటే భయాన్ని వీడాలి. దూతలు కావలి ఉన్నారని నమ్మిన వ్యక్తి భయపడడు. ఆయన మార్గములో నడవాలి. అంటే దేవుని మార్గములో నడిచే వారికి ఈ కాపుదల వర్తిస్తుంది. కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రతిరోజు సురక్షితముగా ఇంటికి చేరుతున్నామంటే అది మన సామర్థ్యము కాదు, కానీ దేవుని దూతల కావలి అని గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ఏ చింతతో ఉన్నా సరే ఈ వాగ్దానాన్ని నీ హృదయంలో భద్రపరచుకో. నువ్వొంటరివి కావు. నీ చుట్టూ పరలోక సైన్యముంది. నువ్వు నిద్రపోతూ ఉన్నా నిన్ను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయన దూతలు నీ ఇంటి చుట్టూ, నీ పిల్లల చుట్టూ, నీ సమస్తము చుట్టూ కంచెగా ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము ముగించే ముందు ఒక నిమిషము అందరము కళ్ళు మూసుకుందాం. ఈ రాత్రి దేవుని స్వరము మీతో నాతో మాట్లాడబోతుంది. బహుశా మీరెంతో కాలముగా భయముతో జీవిస్తున్నారేమో, రేపటి గురించి ఆందోళన పడుతున్నారేమో, మీ ప్రయాణాల్లో, మీ ఉద్యోగాల్లో, మీ కుటుంబ పరిస్థితిలో ఒక రకమైన అభద్రత భావము మిమ్మల్ని వేధిస్తుందా? అయితే రాత్రి దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఎవరైతే ప్రభువా, నా మార్గంలో నీ రక్షణ నాకు కావాలి, నీ దూతల కాపుదల నాకు కావాలి అని ఆశిస్తున్నారో, ఎవరైతే తమ జీవితాన్ని సంపూర్ణముగా ఆయన చేతులకు అప్పగించుకోవాలని అనుకుంటూ ఉన్నారో వారు నాతో పాటు కళ్ళు మూసుకొని కొన్ని నిమిషాలు ఆయన పాద సన్నిధిలో ఆయనను స్తుతిద్దాం. యేసయ్యా, నా భయాలన్నిటినీ నీ పాదాల దగ్గర పెడుతున్నా. నా మార్గములన్నిటిలో నీ దూతలను కావలి ఉంచుతావని నీవిచ్చిన వాగ్దానాన్ని నేను నమ్ముతున్నాను. నన్ను బలపరచండి, నన్ను నడిపించండి. ఈ రాత్రి నుండి నేను ఒంటరిని కాదు, నీ పరలోక సైన్యము నాతో ఉందని ధైర్యముగా ముందుకు వెళుతాను అని ఆయన పాద సన్నిధిలో ఆయనను ఆరాధిద్దామా?
నీ రెక్కల నీడలు నాకు ఆశ్రయము, నీ వాక్యపు వెలుగులు నాకు ధైర్యము. నీ రెక్కల నీడలు నాకు ఆశ్రయము, నీ వాక్యపు వెలుగులు నాకు ధైర్యము. యేసయ్యా, నా ప్రాణ స్నేహితుడా, నీవుంటే చాలునయ్యా నా జీవిత కాలమంతా. చీకటి మార్గము నన్ను భయపెట్టినను, లోకపు అలలు నన్ను చుట్టుముట్టినను. చీకటి మార్గము నన్ను భయపెట్టినను, లోకపు అలలు నన్ను చుట్టుముట్టినను. నీ దూతలను ఆజ్ఞాపించి నన్ను కాపాడువాడవు, నా పాదము రాయికి తగలకుండా ఎత్తి పట్టుకునే దేవుడవు. నీ రెక్కల నీడలో నాకు ఆశ్రయము, నీ వాక్యపు వెలుగులో నాకు ధైర్యము. యేసయ్యా, నా ప్రాణ స్నేహితుడా, నీవుంటే చాలునయ్యా నా జీవిత కాలమంతా. అలసిపోయిన వేళలో నా విశ్రాంతి నీవే, కన్నీటి లోయలలో నా ఓదార్పు నీవే. అలసిపోయిన వేళలో నా విశ్రాంతి నీవే, కన్నీటి లోయలలో నా ఓదార్పు నీవే. నీ కృపయే నాకు చాలును, అది నన్ను నడిపించును. నీ ప్రేమయే నా ఊపిరి, అది నన్ను బలపరచును. ఎన్నడూ విడనాడని ప్రేమ నీది, ఏనాడు మరువని మమత నీది, నా తోడు నీవే, నా నీడ నీవే.
యేసయ్యా, నా సర్వము నీవే. యేసయ్యా, నా సర్వము నీవే.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన రెక్కల నీడలో మనకు ఆశ్రయము, ఆయన వాక్యపు వెలుగులో మనకు ధైర్యం. ఆయన మనతో ఉంటే చాలు, మన జీవితకాలమంతా మనకు క్షేమమే అని దేవుని సన్నిధిలో మనము పాడిన పాట మన హృదయాలను తృప్తిపరిచిందని నేను నమ్ముతున్నాను. ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని మీరు నమ్మినట్లయితే నాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, సర్వశక్తివంతుడవైన మా ప్రియపరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన ఉన్నతమైన నామమును బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా నా తండ్రి ఈ రాత్రి మీ వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రేమగల ప్రభువా, నీ దృష్టి ఎల్లప్పుడూ మా మీద ఉందని మాకు నమ్మకాన్ని కలిగించినందుకై నీకే కృతజ్ఞత వందనాలు. దేవా, మేము నిన్ను మాత్రమే ఆశ్రయించున్నాము. ఇంకను మేము ఒక అంగుళము కూడా కదలకుండా నీ నామము కొరకు స్థిరముగా నిలబడినట్లుగాను, మరియు మమ్మను బెదిరించి మృంగివేస్తున్న పరిస్థితులు మాకెదురైనప్పటికీ మా పట్ల మీకున్న ఎనలేని ప్రేమను మేము ఎప్పటికీ నమ్మనట్లు చేయము. దేవా, నీవు పరలోకము నుండి మా మొరలను విని మమ్మను రక్షించడానికి లేచినందుకై నీకే వందనాలను చెల్లిస్తున్నాం. అయ్యా, మమ్మను రక్షించడానికి మరియు మమ్మను ఈ బెదిరింపుల నుండి విడిపించడానికి నీవు నీ దూతలను మా కొరకు ఉంచావని మాకు వాగ్దానము చేసినందుకే నీకే కృతజ్ఞతలను చెల్లిస్తున్నాం. దేవా, కీడు మరియు హాని ఏది మాకు కలిగించకుండా మమ్మను నీ దూతలకు ఆజ్ఞాపించుము. ఎందుకంటే నీవు మాకు సంపూర్ణముగా విజయాన్ని అనుగ్రహిస్తావని మరియు దుష్ట ప్రజల ఎదుట మమ్మను ఘనపరుస్తావని మేము నమ్ముచున్నాం. ప్రభువా, అన్ని నామముల కంటే శక్తివంతమైన నీ నామానికి వందనాలను చెల్లిస్తూ ఉన్నాం. దేవా, రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోండి. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం.
దేవా, రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఉద్యోగము లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు కావలసిన సహాయం దయచేయండి. అయ్యా, ఈ రాత్రి శారీరక మానసిక బలహీనతతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొంచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా మీ కృపలో భద్రపరిచి మీరే బిడ్డలు చేపట్టి ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. దేవా, రాత్రి గర్భఫలము లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి గర్భాలను ముట్టి అయా బిడ్డలకు గర్భఫలము దయచేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొంచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి ఇదిగో నా తండ్రి పరాయి దేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వారున్న చోట వారు నీకు సాక్ష్యకరమైన బిడ్డలుగా ఉండుటకు కృప చూపండి. ఆ దేశంలో ఉండి పని చేసుకున్నటకు కావలసిన సహాయము బిడ్డలకు దయచేయండి. మంచి ఉద్యోగాలు దయచేయండి. మంచి యజమానులను దయచేయండి. అయా బిడ్డల చోటుండి పని చేస్తూ ఉండగా వారి పై అధికారులు, వారి యజమానుల యొక్క దయను, కృపను, ప్రేమను పొందుకునే విధంగా బిడ్డలకు మీరు తోడుండండి. బిడ్డలు ఒంటరిగా ఉంటుండగా ఎలాంటి ఒంటరితనము వారిని వేధించకుండా, ఎలాంటి బాధలు, ఎలాంటి అనారోగ్యము వారి దరి చేరకుండా వారి చుట్టూ మీ కంచె వేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారి చేతుల కష్టార్జితమును అయ్యా మీరే రెండంతలుగా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డలు కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని మీ పాద సన్నిధిలో పెడుతూ ఉండగా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ ప్రాంతంలో మీ పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాల్లో మీ పరిచర్య అందించబడి అనేకులు మీ సిలువ మార్గము వైపు నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. అయ్యా, కావలసిన సహాయం దయచేయండి. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొంచున్నాం.
దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంతకు తీసుకొని వస్తుండగా బిడ్డల ప్రతి మొరను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికకు మీరు సమాధానము దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యము మీ హృదయాలను బలపరిచిందని నేను నమ్ముతున్నాను. మీరేదైనా సమస్యతో బాధపడుతున్నారా? అనారోగ్యముతో ఉన్నారా? లేదా ఏదైనా ప్రత్యేక అవసరత కోసము ప్రార్థన చేయించుకోవాలని ఆశిస్తున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా వాట్సాప్ నంబర్ 8465037607కు మీ ప్రార్థన విన్నపాలను తెలియజేయండి. నేను మీకోసము, మీ సమస్యల కోసము, మీ కుటుంబము కోసము తప్పకుండా ప్రార్థిస్తాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక.